ఆయన నడుస్తూ ఉంటారు గమత్ ఇంకొకటి మరి నిన్న ఏబిఎన్ ఆర్కే గారి కొత్త పలుకులో చాలా అద్భుతమైన విషయాలు చెప్పడం జరిగింది అలాంటి కొంతమందికి ముందే తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు తల్లి చెల్లి వదిలేసిన సారీ తల్లి చెల్లిని వదిలేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ తల్లి ఏం చేస్తున్నారే ఆ ఏం చేస్తున్నారే అని చెప్పి దారుణంగా నిర్లక్ష్యం చేసి వాళ్ళని ఆస్తిలో చెల్లిబ కూడా ఇవ్వకుండా వాళ్ళ దేవ సినిమాలో మోహన్ బాబు గారు మోహన్ బాబు గారు గోపాలరావు చెప్తారు రావు గోపాలరావు ముందు మోహన్ బాబు గారు అంటాడు బామ్మ అంటే ఇక్కడ అమ్మ ఆ సినిమాలో బామ్మ నగ నట్రలో నగ నాకు నట్ర బామ్మకు ఆస్తి పాస్తులో ఆస్తి నాకు పాస్తి బామ్మకు ఇలాగ పొలం పుట్రాలో పొలం నాకు పుట్ర బామ్మకు ఆ మోడల్లో మరి ఈడీ జప్తులో ఉన్నవన్నీ చెల్లికి ఓపెన్ గా ఉన్న ఈ సిమెంట్ ఫ్యాక్టరీలు ఇవన్నీ నాకు ఇది ఈ మోడల్లో ఏదో చెప్పినట్టుగా ఉంది మరి ఆ తల్లి చెప్పినా కూడా వినలేదు అడిగారు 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 అంటే ఎవరైనా అడుగుతారు మహిళలకు ఆస్తిలో హక్కు ఉంది ఎన్టీ రామారావు గారు దయవల్మ మరి ఆ హక్కుని హక్కు గురించి అడిగినప్పుడు ఎందుకంటే తండ్రి గారు సంపాదించిన ఆస్తి మరి తండ్రి సంపాదించలేదు నేనే అంటే మరి అతను ఎప్పుడు నుంచి ఎప్పుడు లోగా సంపాదించాడు ఎంతో ధనవంతుడు అని చెప్పాడు కదా రాజకీయాల్లోకి వచ్చాక సంపాదించాడా ఇలా తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంపాదిస్తే మరి అది జాయింట్ ఆస్తి అవుతుంది కదా సరే న్యాయంగా సంపాదించాడ అన్యాయంగా సంపాదించాడ అన్నది కాసేపు సీబీఐ కేసు తేలియదాకా ఇంకో పది ఏళ్ళు పట్టవచ్చు పదేళ్ళు అయింది అప్పుడు తేలుతుంది బట్ అప్పుడు దాకా ఉన్న ఆస్తులో మరి సగం కాకపోయినా సగం సగమైనా మరి చెల్లికి ఇవ్వాలి కదా చెల్లి అడగటం తప్పు లేదు అడిగినట్టుంది మరి అడిగితే మరి మెడ పట్టుకుని తల గోడ తీసి గుద్దినట్టుగా పాపం చెల్లిలే చెప్పింది ఇలాగా ఆ క్యారెక్టర్ అనలైజేషను నాంట్లు ఎన్నో ఎంతగా చెప్పిన చంద్రబాబు నాయుడు గారు సరిపోవని ఎదురు పెట్టిన ప్రజాభిప్రాయం మేరకు స్వయంగా పుట్టిన చెల్లి తడుముకోకుండా అంత స్పష్టంగా మరి చెప్తూ ఉంటే నిజాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి మరి ఇక్కడ వీళ్ళకి పుట్టి ఆ కాపా గ్యాంగ్ ఆ సోషల్ మీడియా వీళ్ళేంటంటే ఆ సోషల్ మీడియా గ్యాంగ్ ఈ వైసీపీలు ఎలా ఉంటారంటే ఆ రాజమౌళి గారి సినిమాలో గ్యాంగ్ ఉంటారు కదా కాలకేయులు ఆ కాలకేయులు కన్నా డట్టి రాసి కలిసి చెత్తన వీళ్ళు తల్లి చెల్లి తన మన పేదమే లేదు అక్కడికి రాజశేఖర రెడ్డి గారు భార్య గారిని కూడా అవమానించబడే రీతిలో ఆ ఎమ్మెల్యేలు కూడా దళితులు ఎమ్మెల్యేలు కూడా షర్మల కూతురు కాదు కుదురు కాదంటా రాజశేఖర్ రెడ్డి గారు కుదురు కాదంటారు క్లారిఫికేషన్ మరి ఎవరు కుదురు అలా మాట్లాడొచ్చా తప్పు కదా మనుషులురా పశువులు రా వేరు అని జగన్మోహన్ రెడ్డి అడగాలి కదా నోటీసులు ఎవరు సార్ కదా రివార్డులు ఇస్తున్నారు అలా రాసిన ఒక్కొక్క రాసికెళ్ళి ఒక్కొక్క కాలకే ఇదికి మనం రాసి మరి నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నారు మరి మాట్లాడితే శరీరు భయపడుతున్నా జగన్మోహన్ రెడ్డి నిజంగా సింహం కాదు నాకు తెలియదు సింహం అయితే ధైర్యంగా జనాల్లో వచ్చేవాడు పల్లాల మధ్యన తిరిగేవాడిని సింహం అని చెప్పి ఏదన్నా అతను అతనికి అతను అనుకుంటే అది అతని విజ్ఞానమా లేదంటే మరొకటో అనుకోవచ్చు కానీ ఈ అమ్మాయి మటుకు డెఫినెట్గా శివంగే అందులో డౌట్ లేదు ఒక పక్క బాబాయ్ని హేపేశారు అని మరి ప్రపంచం అంతా గోడ కూస్తున్న వేళ మరి ఎంతో ధైర్యంతో మరి షర్మిల అన్ని నిజాలు టకటకటక్ టకట చెప్పేస్తానంటే మరి భయపడి ఇప్పుడు అమ్మఒడి కోసం ఎన్నాళ్ళు అందరికీ అమ్మఒడి ఇచ్చి మరి ఈయన తల్లిని దూరం చేసుకున్నా మరి ఇప్పుడు అమ్మఒడిలో అమ్మ దీవెన కోసం దీనంగా ఈ మగసింహం తల్లి శివంగి కోసం మరి నేడు ప్రాధాయపడతాం ఒక విచిత్రమైన గమ్మత్తైన పరిణామం ఆవిడ మీద చాలా ప్రెషర్ ఉంది నువ్వు నాతో ఉంటావా లేక నానతో ఉంటావు సారీ నానతో ఉంటావు చెల్లితో ఉంటావు నానతో ఉంటావంటే వేరే మనం వస్తుంది అండ్ సారీ నాతో ఉంటావు చెల్లితో ఉంటావు చెల్లితో ఉంటాను నువ్వు నాతోనే ఉండాలి అని ఆజ్ఞాపించినట్టుగా తెలిసింది ప్రాధాయపడినట్టుగా కాదు నేడు ప్రాధేయపరతం ఒక విచిత్రమైన గమ్మత్తైన పరిణామం ఆవిడ మీద చాలా ప్రెషర్ ఉంది నువ్వు నాతో ఉంటావా లేక నాన్నతో ఉంటావా సారీ నాన్నతో ఉంటావు కదా చెల్లితో ఉంటావు నాన్నతో అంటే వేరే మనం వస్తుంది అండ్ సారీ నాతో ఉంటావు చెల్లితో ఉంటావు చెల్లితో ఉంటావు నువ్వు నాతోనే ఉండాలి అని ఆజ్ఞాపించినట్టుగా తెలిసింది కాదేపోయినట్టుగా కాదు మరి జనాలు ఏమి ఇరు కాలమ్మా మళ్ళీ నువ్వు నీ అమ్మ కలిసిపోయి అంటే సార్ మళ్ళీ వేరే నువ్వు మీ అమ్మగారు కలిసిపోయి ఇప్పుడు మళ్ళీ మీరు ఎక్కడ క్రైస్తవులు కోట్లు చీలిపోతాయని చెప్పి మళ్ళీ బైబిల్ ఎట్టుకుని వచ్చినా మీరు కొట్టేటుకుని పనిచేసుకు తిరిగిన మమ్మీ ప్రజలు లేరు మీరు మీ తల్లి గారిని మీ చెల్లి గారిని అవమానించినప్పుడే యావత్ మహిళా లోకం మిమ్మల్ని వదిలేసి సో చేత ఇంకా మళ్ళీ మీరు ఎన్ని ట్రిప్పులు ఎన్ని గజకర్ణ గోకర్ణ టమార విద్యకు ప్రదర్శించినా ఒకవేళ మనసు చంపుకొని విజయమ్మ గారు మీతో వచ్చినా అది మీరు భయపడితే వచ్చినట్టుగానే ప్రజలు భావిస్తారు తప్ప అది ఈ వికారపు చేష్టలు చూసి భయపడి రావటంలో తప్ప మీద ఆవిడ పట్ల మమకారం ఏమాత్రం లేదన్న సంగతి ప్రజలు అర్థం చేసుకున్నారు